హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం, రెండు వందల అరవై ఐదవ నామం బ్రహ్మరూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం బ్రహ్మరూపాయై నమః అని చెప్పి చెప్పుకోవాలి. బ్రహ్మణ లక్షణం కలిగినటువంటి రూపము కలిగినది బ్రహ్మరూప. బ్రహ్మణము అంటే విచ్చుకొనుట అని అర్థం. ఒక్కడుగా ఉన్న పరబ్రహ్మ నుంచి స్థావర జంగమాత్మకమైనటువంటి సమస్త ప్రపంచాన్ని కూడా విచ్చుకునేటట్లు చేసేటువంటి లక్షణాన్ని కూడా బ్రహ్మణము అంటారు. అమ్మవారిలో కలిగినటువంటి ఈ లక్షణాన్ని రజోగుణానికి సంబంధించినటువంటి బ్రహ్మ ద్వారా వినియోగింపచేసి యావత్ సృష్టి నిర్మాణానికి ammavaaru కారకురాలైంది కాబట్టి అమ్మవారికి బ్రహ్మరూప అని చెప్పి పేరు వచ్చింది. ammavaaru సూచించేటువంటి జాగృత్, స్వప్న, సుషుప్తి, తురీయావస్థలు నాలుగు కూడా బ్రహ్మ యొక్క నాలుగు తలలు సమన్వయగా మనం సమన్వయపరచుకోవచ్చు. అంతేకాదు, ఆ బ్రహ్మ నాలుగు తలలు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి ఈ వాక్కు స్థితులను సూచిస్తాయని కూడా సమన్వయపరచుకోవచ్చు. బ్రహ్మ ద్వారా సృష్టి బాధ్యతను నిర్వర్తించజేస్తున్నది అని చెప్పుకోవచ్చు. బ్రహ్మకు తన రూపం ఇచ్చింది అని కూడా ఈ అర్థాలు ఈ నామానికి మనం చెప్పుకోవచ్చు. ఈ నామమంత్ర జపం వల్ల కార్యనిర్వహణలో మంచి పేరు వస్తుంది, సంతాన విషయంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. బాధ్యత లేని వారు ఈ నామజపం చేయడం వల్ల బద్ధకం, సోమరితనం తగ్గుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఈ నామాన్ని రోజు ఉదయం సంకల్పం చెప్పుకొని లలితా సహస్రంతో సంపుటీకరణ చేసి జపం చేయాలి, మంచి ఉద్యోగం దొరుకుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మరూపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.